ఎంత ప్రేమ ఉంటుందంటే ఆ సెంటర్కి పోతాడు, బజ్జీలు ఒక 40 రూపాయలు 30 రూపాయలు తీసుకొని ఈ లేరు పడ్డారు, అయిపోయింది. తీసుకొచ్చి భార్యకి ఇట్లా షార్ట్గా భార్యకి ఇచ్చి, ఇవే మా అమ్మ చూస్తుంది, మా అమ్మ చూస్తుంది, జాగ్రత్త నువ్వు అని పిల్లగాలు తినండి, మా బాబ చూస్తాడు. ఇది బతుకు. నీకేం చేశారు వాళ్ళు? కడుపులో పెట్టుకొని మోసారు, పెంచి పెద్ద చేసి నీ మీద పెట్టిన ఖర్చు ఎంత, నీ మీద చూపించిన ప్రేమ ఎంత, నీ మీద చూపించిన దయ ఎంత. హాస్పిటల్లో పడితే త్యాగం, నిద్ర త్యాగం చేసి, డబ్బులు త్యాగం చేసి, అప్పుడు హాస్పిటల్లో అప్పుడప్పుడు ఊపిరి పోయేది. అర్థమవుతుందా? ఎన్ని త్యాగాలు చేసి అప్పటికప్పుడు అర్ధరైతే లేదు అపరైతే లేదు, పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి తీసుకుపోయి హాస్పిటల్లో చేర్పించి ఎన్ని ఆపదలు దాటుకొని వచ్చావు, ఎన్ని డబ్బులు ఖర్చు పెడితే నీకు నీ భార్య వచ్చింది, నీ పిల్లలు వచ్చారు. అదంతా మర్చిపోయి 40 రూపాయల బజ్జీలు, నీ బతుకు పాడుగాను. అవునా కదా? మా అమ్మ చూస్తుంది, మా బాబు చూస్తాడు, జాగ్రత్తగా నువ్వు పిల్లగాలు తినండి. వాడు పిల్లగాడు పెద్ద అయిన తర్వాత ఏం చేస్తాడు? సేమిగా. ఇది దైవానికి భయపడని కారణంగా దిగజారిపోయిన విలువలు. అదే దైవానికి భయపడితే ఏమంటున్నాడు? ఏ ఫస్ట్ నీ తల్లికి తండ్రికి, నువ్వు బుద్ధిమంతుడివైతే, నువ్వు విజ్ఞానవంతుడివైతే, అక్కడ 40 రూపాయలు కొన్నావు, నీ దగ్గర 40 ఉన్నాయి, రెండు 20 రూపాయలు కట్టించి తల్లిదండ్రులకు ఒక పొట్లం ఇచ్చేసి భార్యకు ఒక పొట్లం ఇస్తే దైవ దూతలు నీ కుటుంబం మీద ఆ 20 40 రూపాయలకి 4,000 రూపాయలు, 4 లక్షల రూపాయల బరకత్ దైవం యొక్క ఆజ్ఞ మేరకు నీ ఇంటిపై కురిపిస్తారు. అర్థమవుతుందా? ఈ చిన్న చిన్న విషయాలండి. కానీ తెలియక తల్లిదండ్రులు దూషించటం ఘోరమైనటువంటి పాపం. చెడు పనులు గుర్తుంచుకోండి.